హలో అండి, మరొకసారి ఒక మంచి రెసిపీతో అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి, రెసిపీ చెప్పే ముందు చూపించే ముందు మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ ఇవ్వండి. సో ఇప్పుడు రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే చాలా ఘాటుగా స్పైసీగా ఉండే ప్రాన్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. ముందుగా మనము రెండు ఉల్లిపాయలని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకుందాం. సన్న సన్నగా చాప్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఆ తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఘాటుగా అన్నాను కాబట్టి ఈ ప్రాన్స్ కర్రీ ఈ మిరపకాయలతోటే ఘాటుగా ఉంటుందండి. సో అందుకే మీరు ఇంకా ఘాటుగా తినే వాళ్ళు ఉంటే ఇంకో రెండు యాడ్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని, ఉల్లిపాయలు మనం చాప్స్ చేసి పెట్టాం కదండి, ముక్కలుగా చేసి పెట్టాం కదా, అదే బౌల్లోకి ఈ ముక్కలని షిఫ్ట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక నాలుగు టమాటోస్ని మనం చిన్న చిన్నగా పీసెస్ చేసి పెట్టేసుకుందాం పక్కకి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టి మీకు తగినంత నూనెని వేసుకోండి. ఆ నూనె వేడైన తర్వాత మనం కోసిపెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలని వేసేసుకుందాం. ఇలాగా వేడైన నూనెలో వేసేసుకొని బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు ఇక్కడ మనము చాలా బ్రౌన్గా అయ్యే వరకు వేయించుకోవాలండి. సో దోరగా మనకి రంగు వచ్చేంత వరకు వేయించేటప్పుడు ఒక బిర్యానీ ఆకు, అలాగే నాలుగు లవంగాలని ఈ విధంగా తుంచి వేసేసుకోండి. అప్పుడు కూరలో మంచి ఫ్లేవర్ రావడము, టేస్టీగా కూడా ఉంటుందండి కూర. సో ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము పచ్చివాసన పోయేంత వరకు మీరు ఇలాగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కోసిపెట్టిన టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాలండి. సో మగ్గేంత వరకు నూనెలో ఈ విధంగా వేగనివ్వండి. ఈ ఘాటైన స్పైసీ ప్రాన్స్ కర్రీ నేను చూపించిన విధానంగా మీరు చేశారనుకోండి, చాలా టేస్టీగా కుదురుతుంది. మీరు ఈజీగా చేసుకునే విధానంలో చూపిస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పుని వేసేసుకొని కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఈ టమాటోలు మగ్గేంత వరకు ఇలాగే సిమ్ముపై ఉంచి మనము వేయించుకోవాలి.
కిచెన్ డోర్ తెరిచిపెట్టు.
సో ఇప్పుడు టమాటోలు మగ్గాయి కదండి.
నేను ఇక్కడ ప్రాన్స్ మూడు వందల గ్రాములు తీసుకున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు ఉల్లిపాయ ముక్కలు కానివ్వండి, టమాటో ముక్కలు ఎక్కువగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా వేసుకోండి. సో ఇక్కడ ఒక్క నిమిషం పాటు మనము నూనెలో ఈ ప్రాన్స్ని వేయించేసుకుందాం. సో ఇలాగ మూత పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత మూత తీసేసేయాలండి. అంతలోపు కొన్ని కాజు పప్పులని పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ ద్వారా టేస్ట్గా అవుతుంది కర్రీ. సో ఇలాగా ఒక నిమిషం పాటు నూనెలో ఈ ప్రాన్స్ వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ప్రతి కూరలో కూడా అండి ధనియాల పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మళ్ళీ మూత పెట్టేసి కొద్దిగా సిమ్ముపై ఉంచి రెండు నిమిషాల పాటు ఈ కూర అంతా కూడా మగ్గనివ్వండి. మూత తీసేసి ఇప్పుడు మనము పేస్ట్ చేసిన కాజు ఉంది కదండి, కాజు పేస్ట్ అది వేసేసుకుందాం. ఇలాగా వేసేసి బాగా కలిపేసుకోండి. ఒకసారి మధ్యలో మీరు కూరలో ఉప్పు కలిసిందా చూసుకొని, ఒకవేళ మీకు సరిపోయినట్టయితే ఓకే, సరిపోకుంటే కొంచెం ఉప్పును యాడ్ చేసుకోండి. సో ఇలాగా కాజు పేస్ట్ వేసిన తర్వాత దాంట్లో మిగిలిన కాజు పేస్ట్ మిక్సీలో ఉంటుంది కదండి, కొన్ని నీళ్లు వేసి ఆ నీళ్ళను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కారము కొద్దిగా ఒక సగం స్పూన్ వేసుకుందాం. ఆల్రెడీ మనము పచ్చిమిరపకాయలను ఎక్కువగా వేసుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయల ఘాటే ఎక్కువగా ఉంటుంది కూరలో, కాబట్టి స్పైసీనెస్ కోసం కొద్దిగా కారంని యాడ్ చేసుకొని ఇంకో రెండు నిమిషాల పాటు మూత మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ కరివేపాకుని క్లీన్ చేయట్లేదండి, అలాగే నేను వేసేస్తున్నాను. సో కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఈ కర్రీలోకి రావడము ఉంటుందండి. సో ఈ కర్రీలోకి ఇలాగా కరివేపాకుని వేసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కూర అంతా కూడా ఎంత మంచి టేస్ట్గా కుదురుతుందంటే ప్రతి ఒక్కటి కూడా మనం వేసిన మసాలాలని మనము గుర్తుపట్టొచ్చు ఆ కర్రీలో. అంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, అలాగే మనం మసాలా వేసాము, ప్రతిదీ కూడా మనం టేస్ట్ చేసినప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంటుంది కర్రీలో. సో మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ ఘాటైన స్పైసీ ప్రాన్స్ కర్రీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ చూడండి, నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి మీకు ఎలా కుదిరిందో. సో ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని మాత్రం మర్చిపోకండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది. Thank you for watching my videos.